హిందూ పురాణాల ప్రకారం సమయం నాలుగు యుగాలుగా విభజించబడింది. కృతయుగం, త్రేతాయుగం, ద్వాపరయుగం, కలియుగం. ఈ నాలుగు కలిపి ఒక చతుర్యుగం అని పిలుస్తారు. ప్రతి యుగంలో ధర్మం స్థాయి క్రమంగా తగ్గుతూ పోతుంది. మొదటిది కృతయుగం. దీనిని సత్యయుగం అని కూడా పిలుస్తారు. ఇది ధర్మ పరిపూర్ణతతో కూడిన శుభయుగం. ప్రజలు నిజాయితీగా జీవించి దేవతలతో సమానంగా ఉండేవారు. దీని కాల వ్యవధి పదిహేడు లక్షల ఇరవై ఎనిమిది వేల సంవత్సరాలు. రెండోవది త్రేతాయుగం. ఈ యుగంలో ధర్మం కొంత తగ్గి మానవులలో తక్కువ నైతికత కనిపించటం ప్రారంభమైంది. ఇది శ్రీరాముని కాలం. దీని వ్యవధి పన్నెండు లక్షల తొంభై ఆరు వేల సంవత్సరాలు. మూడవది ద్వాపరయుగం. ఈ యుగంలో పాపాలు, కలహాలు పెరిగాయి. ఇది శ్రీకృష్ణుడు జన్మించిన యుగం. దీని వ్యవధి ఎనిమిది లక్షల అరవై నాలుగు వేల సంవత్సరాలు. చివరిది కలియుగం, ప్రస్తుత యుగం. ఇది ఈ యుగంలో ధర్మహీనత, అజ్ఞానం, స్వార్థం అధికంగా ఉన్న యుగం. దీని కాల వ్యవధి నాలుగు లక్షల ముప్పై రెండు వేల సంవత్సరాలు. మనం ఇప్పుడు ఈ యుగంలోనే జీవిస్తున్నాం. ఈ నాలుగు యుగాలు కలిసి నలభై రెండు లక్షల ఇరవై వేల సంవత్సరాలు, అంటే ఒక చతుర్యుగం.